మీకు ఒక బిల్డింగ్ చూపిస్తా చూడండి. ఇది మానిటోబా లెజిస్లేటివ్ బిల్డింగ్. మన అసెంబ్లీ లెక్క. ఏమైనా లాస్ కానీ రెగ్యులేషన్స్ కానీ పాస్ చేయాలి అంటే ఇక్కడ నుంచి చేస్తారనమాట. బిల్డింగ్ పైన ఒక స్టాట్యూ కనిపిస్తుంది చూడండి. ఆ స్టాట్యూ పేరు గోల్డెన్ బాయ్ స్టాట్యూ. ఆ స్టాట్యూ చూడడానికి అంత చిన్నగా కనిపించినా కానీ దాని హైట్ సెవెంటీన్ ఫీట్ ఉంటుంది అండ్ సిక్స్టీన్ హండ్రెడ్ కేజెస్ ఉంటుంది. ఆ స్టాట్యూని బ్రాంజ్తో తయారు చేశారు. నైన్టీన్ నైన్టీన్లో ఇన్స్టాల్ చేశారు. ఇప్పటికీ ఆ స్టాట్యూని రీస్టోర్ చేయడానికి దాని మీద ఖర్చు పెట్టింది one point one million dollars, అంటే ఆరున్నర కోట్లు. ఈ లెజిస్లేటివ్ బిల్డింగ్లో కామన్ పీపుల్ని కూడా అలౌ చేస్తారు. ఏదైనా బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ ఏమైనా చేసుకోవాలి అనుకుంటే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి దాంట్లో బుక్ చేసుకొని పార్టీస్ చేసుకోవచ్చు అక్కడ. నెక్స్ట్ వీడియోలో కెనడాకి స్టడీ పర్మిట్ మీద వచ్చే స్టూడెంట్స్ గురించి కొన్ని విషయాలు చెప్తాను. Thank you.